Praise Lord, good morning. ప్రభు నామాన్ని బట్టి మరొకసారి మీకందరికీ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? ప్రతిరోజు దేవునితో ప్రారంభిస్తున్నారని, ప్రతిరోజు ప్రభు మీద ఆధారపడుతూ ప్రభు నాకు సహాయం చేస్తాడని విశ్వాసం కలిగి ఉన్నట్లయితే వినండి. ఆ దేవుడు నమ్మదగినవాడు. ఆ నమ్మదగినవాడు నువ్వు చేసిన ప్రార్థనకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు. కనుక ప్రతిరోజు నీ జీవితాన్ని ప్రార్థనలో మరింతగా దేవునికి సమీపంగా చేసుకుంటూ ప్రతిరోజు కనుక ఆయన మీద ఆధారపడి ఆయన నా జీవితంలో ఖచ్చితంగా సహాయం చేస్తాడని కనుక నీవు నమ్మి ఆయన మీద ఆధారపడినట్లయితే ఆయన ఖచ్చితంగా నీ నీ పట్ల కలిగి ఉన్న ప్రతి ఉద్దేశాన్ని నువ్వు చేసిన ప్రార్థన ద్వారా ఆయన నెరవేరుస్తాడు. కనుక ప్రతిరోజు ఆయన మీద ఆధారపడుతూ ప్రతినిత్యం ఆయన ఆధారం చేసుకుని ముందుకు వెళ్తే మరింతగా దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు చేసి నీ ద్వారా తాను మహిమ తెచ్చుకుంటాడు. కనుక ఈ రోజు కూడా మరొక శ్రేష్టమైన మాటలను పరిశుద్ధ గ్రంథంలో నుండి మీతో పంచుకోవడానికి పరిశుద్ధుడైన దేవుడు తన కృపను మనకు అనుగ్రహించి ఈరోజు కొన్ని వా వాక్యపు లేఖనాలను ధ్యానించడానికి కృపనిచ్చాడు. కనుక ఆలస్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము ఈ దిన వాగ్దానంగా చూసుకుందాం. Please turn your Bibles, book of Job chapter twenty two verse twenty eight. Today's the text from the Holy Bible. మరియు నీవు దేనినైనా యోచన చేసిన ఎడల అది స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. నిజమేనండి, నీ జీవితంలో ఏదైతే నువ్వు యోచిస్తున్నావో, ఏదైతే నువ్వు అది సఫలత చెందాలి, అది స్థిరపరచబడాలని నువ్వు ఉద్దేశించినట్లయితే దాన్ని ఖచ్చితంగా దేవుడు స్థిరపరుస్తానంటున్నాడు. అంత మాత్రమే కాదు, నువ్వు ఏ మార్గంలో నడుస్తావో, ఏ ప్రయాణం అయితే చేస్తావో ఆ ప్రయాణంలో ఆయన వెలుగుగా ఉండి తన వాక్యపు నీడలో నిన్ను స్థిరపరుస్తాను, నేను నిన్ను నిలబెడతాను, నేను నిన్ను నడిపిస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు నమ్మదగినవాడు. అయితే ఆ దేవుడు నిన్ను ఎప్పుడు స్థిరపరుస్తాడు, ఎప్పుడు నడిపిస్తాడు, ఎప్పుడు నిలబెడతాడు అని చెప్పేసి నీవు ఎప్పుడైనా ఆలోచించావా? ఒకవేళ ఆలోచించట్లేదు అంటే నువ్వు ఆత్మీయ జీవితంలో స్థిరమైన పునాదిని నువ్వు వాక్యానుసారంగా వేసుకోవట్లేదు. ఆ పై వచనాన్ని చదివినట్లయితే లేఖన భాగం సెలవిస్తుంది, భక్తుడైన ఎలీఫజ్ అనే వ్యక్తుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా కొన్ని మాటలు ఈ ఉదయకాల సమయంలో మనకు ఆయన పంపించి చెప్తున్నాడు. నువ్వు ఏ పని తలపెట్టావో, ఏ కార్యము జరగాలని ఉద్దేశించావో ఆ కార్యము స్థిరపరచబడాలి అన్నా, నీవు చేస్తున్న పనిలో సఫలత కావాలి అంటే you must and should prepared with prayer in the living Lord's grace. ఆయన కృప మీద ఆధారపడి ఆయన చిత్తానికి కనుక నువ్వు లోబడి ముందుకు వెళ్ళినట్లయితే అంత మాత్రమే కాదు కానీ నీవు చేస్తున్న పనిలో ప్రార్థనతో అది ప్రారంభిస్తే దానిలో సఫలత చూస్తావు, స్థిరత్వము చూస్తావు. అంతేకాకుండా నువ్వు ఏ పని చేసినా, ఏ ప్రయత్నము చేసినా, ఏ ప్రయాణము చేసినా ఆ పనిలో, ఆ ప్రయత్నంలో, ఆ ప్రయాణంలో దేవుడు నీకు స్థిరపరిచే విధంగా తన సహాయాన్ని చేస్తాడని లేఖనము చెప్పబడుతుంది. అంతేకాకుండా నీవే మార్గంలో నడుస్తున్నావో ఆ మార్గంలో నీకు వెలుగు ప్రకాశించి నీవు చేర్చాల్సిన గమ్యానికి, నువ్వు చేర్చిన పనిలో అది సఫలత పొందడానికి నీకు దేవుడు సహాయం చేస్తాడు. ఎప్పుడు సహాయం చేస్తాడు? ప్రార్థనతో ఏ పని ప్రారంభిస్తావో అంత మాత్రమే కాదు, ఆ ప్రార్థన చేసిన నీవు ఆ ప్రభు మీద ఆధారపడినట్లయితే ఖచ్చితంగా నీకు సఫలత జరుగుతుంది, స్థిరత్వం నువ్వు చూస్తావు. కనుక ఇక నుంచి ఏ పని చేసినా, ఏ యోచన నువ్వు కార్యము చేపట్టాలని ప్రయత్నించవో అందులో కనుక నీవు ప్రార్థనతో ప్రారంభించి ప్రార్థనతో ముగింపులోకి వచ్చి ప్రభుకు నీ సమయాన్ని అప్పగించినట్లయితే వాక్య భాగము చెప్పబడింది, నువ్వు ఏదైతే యోచిస్తున్నావో అది నీకు స్థిరపరచబడుతుంది. అంతేకాకుండా నువ్వు చేసిన పనిలో, ప్రయాణంలో, పరిచర్యలో నీవు దేవుని యొక్క పనిలో నువ్వు ప్రకాశిస్తావని లేఖన భాగం సెలవిస్తుంది. కనుక ఇక నుంచైనా ఏ పని చేసినా ప్రార్థనతో ప్రారంభించి ప్రభు మీద ఆధారపడి నీ జీవితంలో విజయాన్ని పొందుకుంటావు కదా. అలా పొందుకున్నట్లయితే ప్రతిరోజు ప్రార్థన చేసుకో, ప్రతిరోజు వాక్యాన్ని చదువు, ప్రతిరోజు ప్రభు మీద ఆధారపడినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో, నిజ జీవితంలో స్థిరత్వాన్ని చూస్తావు. నీ వెలుగు దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో దాన్ని ఆయన సఫలత చేస్తాడని నీవు కనుక నమ్మి ఈ దినాన్ని ప్రారంభిస్తావు కదా. అలా ప్రారంభించాలని తీర్మానించుకున్నట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన జీవితాల్లో అట్టి స్థిరత్వాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవం కలిగిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే నీ యొక్క వాక్యము ద్వారా బలపరచబడి ఎవరైతే పని చేయాలో ఆ పనిలో వారికి సఫలత, స్థిరత్వము కావాలని ఈ మాటల ద్వారా తీర్మానించుకున్నారో వారి తీర్మానం మీద మీరు తండ్రి సహాయము దయచేసి వారికి సహాయం అనుగ్రహించి వారు చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రయాణంలో వారికి ప్రతిఫలంగా మీ స్థిరమైన తన జవాబును అనుగ్రహించి వారిని నిలబెట్టి వారు చేసే ప్రతి పనిలో, ప్రయాణంలో వారికి మీరు తోడుగా ఉండి వారి అన్ని విషయాల్లో విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించి నూతనమైన ఆశీర్వాదాల చేత వారిని తన్ని నిలబెట్టమని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈ దినమంతా మీరు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించి మీరే మహిమ పొందమని మహాగణుడైన యేసు నామాన్ని బట్టి, యేసు అనే శక్తి గల నామాన్ని బట్టి ఈ ప్రార్థన మనవులు పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord. దయచేసి ప్రతిరోజు మనం పొందుకుంటున్న ఈ మాటలను ఒక పది మందికి షేర్ చేసినట్లయితే వారు దేవుని వాక్యం ద్వారా స్థిరపరచబడతారు, వారి జీవితాల్లో వెలుగును వారు పొందుకుంటారు. కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, షేర్ చేయడం మర్చిపోద్దు, అనేకులకు పరిచయం చేయడం అస్సలు మర్చిపోద్దు. Have a blessed day. Good morning. Shalom. మీ సహోదరుడు Praveen Velpula. Have a blessed day. Good morning.